మీడియా సోదరులకు అందరికీ నమస్కారం. మీ అందరి ద్వారా తెలంగాణ ప్రజలకు, మరి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. చాలా సంతోషం, ఈనాడు నేను ఢిల్లీ రావడము, సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని కాంగ్రెస్ పార్లమెంటరీ పార్టీ ఆఫీస్లో కలవడం జరిగింది. చాలా సామరస్యంగా మాట్లాడుకున్నాం. అమ్మగారు చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. మరి రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా బలోపేతం చేయాలి, రాబోయే రోజులలో అధికారంలోకి పార్టీని ఏ విధంగా తీసుకొస్తే బాగుండు అన్న దాని మీద కొన్ని సూచనలు ఇస్తే బాగుండు, ఒక రిపోర్ట్ తయారు చేసి తీసుకురమ్మన్నారు. మరీ ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు ఇద్దరు కలిసి మాట్లాడింది. మరి మొన్నటి హుజూరాబాద్ ఎలక్షన్స్ లో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అంత ఘోరంగా ఎందుకు విఫలమైనము అన్న సంగతి అట్లా మాట్లాడింది. దాని గురించి కూడా ఒక రిపోర్టు తయారు చేయమన్నారు. ఎందుకు అయింది, ఎందుకు అంత తక్కువగా మనం దిగజారిపోవడానికి కారణం ఏంటి అన్న విషయాన్ని అడిగింది. దాని తర్వాత మళ్ళీ సపరేట్గా కేసీ వేణుగోపాల్ గారు, మా జనరల్ సెక్రటరీ గారితో కూడా మాట్లాడడం అనేది జరిగింది. తప్పకుండా రాబోయే రోజుల్లో రాజకీయ రాష్ట్రంలో పార్టీని బలోపేతం చేసేందుకు సూచనలు, అదేవిధంగా హుజూరాబాద్లో ఎట్లాంటి పరిస్థితుల్లో మనము అంత ఘోరంగా విఫలమైనము అన్న సంగతి, మరి ఇప్పుడున్న నాయకులందరూ ఎట్లా పనిచేస్తున్నారు అన్న విషయాల మీద ఒక మంచి రిపోర్ట్ తయారు చేసి ఇమ్మన్నందుకు నేను తప్పకుండా నెక్స్ట్ మీటింగ్ మీటింగ్లో వాళ్ళకు ఆ రిపోర్ట్ సబ్మిట్ చేసేందుకు నేను ముందుకు పోతాను. ఇప్పటి పరిస్థితులను అయితే ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తే బాగుండు, రాష్ట్రంలో కానీ దేశంలో కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి, రాహుల్ గాంధీ గారి నాయకత్వం బలపడాలి, అటు రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ మళ్ళీ, ఎందుకంటే తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్, సోనియా గాంధీ గారు ఇచ్చిండ్రు కాబట్టి పది సంవత్సరాలు నష్టపోయినాం. ఇప్పుడు కనీసం రాబోయే ఎలక్షన్స్ లో కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసి అధికారంలోకి తీసుకొచ్చి వాళ్లకు గాంధీ కుటుంబానికి ఒక బహుమానంగా తెలంగాణ ప్రజలు ఇస్తే బాగుండు అన్న ఆలోచన ప్రజల్లో జరుగుతున్నది. దానికి అనుగుణంగా కాంగ్రెస్ పార్టీ లీడర్లు, నాయకులు, ఇప్పుడున్న మొత్తం వ్యవస్థ అంతా కూడా రాష్ట్రంలో చాలా చక్కగా పనిచేస్తున్నారు.